ఇలాంటి చీరలకి కుచ్చులు కుట్టడం అంటే చాలా కష్టం. అంటే కుట్టడం అంటే కుట్టడం గురించి కాదు, థ్రెడ్స్ గురించి. నేను మెటీరియల్ షాప్కి వెళ్ళినప్పుడు నాకు ఎగ్జాక్ట్లీ మ్యాచింగ్ కలర్ థ్రెడ్ అస్సలు దొరకలేదు. సరే ఏదో ఒకటిలాగా ఇలా రెడీమేడ్ కుచ్చులు ఏదో దొరికాయి. ఓకే ఓకే పర్వాలేదు అనిపించింది. సరే ఇంక ఈసారికి వీటితో అడ్జస్ట్ అయిపోదాం అనుకున్నాను. దానికి మ్యాచింగ్ కలర్ థ్రెడ్ ఒకటి తీసుకున్నా. మనకు ఫాల్స్ అవి స్టిచ్ చేస్తాం కదా, అలాంటి ఒక థ్రెడ్ అనమాట. పళ్ళుకి కుట్టుకుంటాం కాబట్టి ఆల్రెడీ ముందు పీకో చేపించేశాను. ఎక్కడెక్కడైతే కుడుతున్నానో ఇలా ఫోల్డ్ చేసి డాట్స్ లాగా పెట్టుకొని కుట్టేయడమే డైరెక్ట్. మనం థ్రెడ్ ఏంటంటే 2 వరుసలు లేదా 4 వరుసలు కూడా పెట్టవచ్చు. ఎడ్జ్కి అలా మనం రెడీమేడ్ బంచ్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసి స్టిచ్ చేయడమే. ఇంకా అట్రాక్టివ్గా కనిపించాలి అంటే గోల్డెన్ బీడ్స్ కానీ, అంటే మనది గోల్డ్ కలర్ శారీ అయితే గోల్డ్ బీడ్స్, సిల్వర్ షేడ్లో ఉంటే సిల్వర్ బీడ్స్, అలా మనకు నచ్చిన డిజైన్తో చక్కగా వేసుకోవచ్చు. ఇవి రెడీమేడ్ బంచెస్ కాబట్టి కాస్త కాస్టే పడింది. ఒకవేళ ఓన్లీ సిల్క్ థ్రెడ్ కనుక తెచ్చుకుంటే ఇంత ప్రైస్ కూడా అవ్వదు. అలాగని కొంచెం రిస్క్ కూడా ఉండదులేండి, చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఒక 20 మినిట్స్లో శారీ మొత్తం కంప్లీట్ చేసేసా.